దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ మరి చిన్న ధ్యానంలోనికి వెళ్దాము. బైబిల్ ప్రశస్తమైన ఈ గ్రంథముల నుండి మరి యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము మరి మొదటి నుంచి ఒక 6 వచనాలు చదువుకొని చిన్న ధ్యానం చేసుకుందామండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి పరిశుద్ధుడైన యాకోబు రాసిన పత్రిక, యాకోబు గారు మరి ఆ పత్రికలో చెప్పబడుతూ ఉంది. ఏమనంటే ఈ పత్రికను మరి యాకోబు రాసిన పత్రికలో చూడండి ఏ విధంగా ఉంది. నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. ఎందుకని బోధలు చేసేవాళ్ళు సరిగ్గా ఉండాలి, అనుసరిస్తూ పాటిస్తూ ఇతరులకు చెప్పగలిగిన వారమై ఉండాలి. కాబట్టి మనం చేసే పనులు వేరు, చెప్పేది వేరు, రుచికరంగా చెబుతూ మనుషులకు అనువుగా చెబుతూ మనం సరైన నడక నడవలేనప్పుడు మనం తీర్పులోనికి వెళ్తాం కదా. దేవునికి స్తోత్రం. అది గుర్తెరగాలి మనము. అనేక విషయములలో మనమందరము తప్పిపోతున్నాము. అవును, ప్రతి విషయంలో కూడా మనం తప్పిపోతూనే ఉంటూ ఉన్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వశరీరమును స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడగును. ఎవరైతే చూడండి చక్కని తన శరీరాన్ని స్వాధీనంలో ఉంచుకొనగలవాడు ఎవరు అంటే మరి మాట తప్పిపోకుండా, మరి ఏ మాట తప్పకుండా కరెక్ట్గా మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఎవరైతే నిలబడగలుగుతారో, ఎవరైతే ప్రవర్తించగలుగుతారో లోపము లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకున్న శక్తిమంతుడు అవుతాడు. చూడండి, శక్తి గలవాడగును. అయితే గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళెము పెట్టి వాటి శరీరం అంతయు తిప్పుదుము కదా. చూడండి, గుర్రానికి ఏం చేస్తాం మనం? కళ్ళెం కడతాం. గుర్రములు మనకు లోబడాలని నోటికి కళ్ళెం పెట్టి వాటి శరీరం అంతయు తిప్పుతామన్నమాట. అలాగే ఓడలను చూడండి, ఓడలను కూడా చూస్తే అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపు అని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. హల్లెలూయా. ఓడలు చుక్కాని చేత నడిపింపబడుతూ ఉంటాయి. గుర్రము నోటికి కళ్ళెం పెట్టినప్పుడు అది మరి మన ఆధీనంలో తెచ్చుకోవడానికి దానికి కళ్ళెం కడతామన్నమాట. దేవుని స్తోత్రం కలుగునగాక. మరి దేవుని స్తోత్రం, హల్లెలూయా. మిక్కిలి చిన్నదగు, మరి ఇంకొక మాట అంటున్నాడు చూడండి, పెనుగాలికి కొట్టుకొని పోకుండా చుక్కాని చేత, బహు చిన్నదైన చుక్కాని చేత ఓడలను నడుపుతూ ఉంటారు. అలాగే మరి అది ఎంతో గొప్పవై.